ఒకటే తపన, ఇందిరాగాంధీ కుటుంబానికి సేవ చేయాలని, రాజీవ్ గాంధీ ఆలోచనను ఇంప్లిమెంట్ చేయాలని గత కొన్ని సంవత్సరాలుగా ఏ పదవి లేకున్నా రాష్ట్రంలో ఎక్కడ అన్యాయం జరిగినా, అది హాజీపూర్లో అన్యాయం జరిగినా, ముగ్గురు అమ్మాయిల మీద రేప్ చేసినా అతనికి శిక్ష వచ్చే వరకు 7 సార్లు పోయినా ఆ గ్రామానికి. అదేవిధంగా సిరిసిల్లలో ఇసుక మాఫియాతో అక్కడున్న ఎస్సీ పిల్లలను చంపేస్తే అక్కడికి 5-6 సార్లు పోయి అక్కడ కూడా న్యాయం చేయడానికి సాయం చేయడం జరిగింది. అదేవిధంగా ఖమ్మంలో మిర్చి రైతులకు ఏదైతే మినిమం సపోర్ట్ ప్రైస్ లేదని వాళ్ళు బాధపడుతూ ధర్నా చేస్తే వాళ్ళను పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసి సంఖ్యలు వేశారు. వాళ్ళకు కూడా దగ్గరికి పోయి ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది.